హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను cast iron pan seasoning ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఫ్లిప్కార్ట్లో రాక్ cast iron పాన్ని ఆర్డర్ చేసుకున్నాను. నాకైతే 550 రూపీస్ పడింది ఈ cast iron పాను, దోశ పాను. దీనిలో ఫస్ట్ దీన్ని ఎలా seasoning చేసుకోవాలి అని ఈ స్లిప్ అయితే ఇచ్చారు. ఈ స్లిప్లో డైరెక్షన్స్ అన్నీ కూడా మెన్షన్ చేశారు. నేను రీసెంట్గా బిగ్ బిలియన్ సేల్లో ఈ పాన్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ప్రజెంట్ అయితే ప్రైస్ 800 ఉందండి. నాకైతే 550 రూపీస్ పడింది. ఇది చాలా స్ట్రాంగ్గా కూడా ఉంది. మొట్టమొదట ఫస్ట్ మనము డిష్ వాషర్తో ఈ పాన్ని వాష్ చేసుకోవాలి. చాలా నీట్గా మొత్తం బ్యాక్ సైడ్, ఫ్రంట్ సైడ్ మొత్తం కూడా డిష్ వాషర్తో మనము నీట్గా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత ఒక వెట్ క్లాత్ తీసుకొని, ఒక పొడి బట్ట తీసుకొని దాన్ని నీట్గా మనము తుడిచేయాలి. తర్వాత స్టవ్ మీద పెట్టి కొద్దిగా ఆయిల్ అప్లై చేయాలి. పాన్ అంతటికి కూడా మనము ఫస్ట్ ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఆయిల్ అప్లై చేసిన వెంటనే మనము స్టవ్ అయితే ఆన్ చేయాలి. స్టవ్ ఆన్ చేసిన తర్వాత ఈ విధంగా ఆయిల్ అప్లై చేసి ఉంటాం కదా, దాని మీదనే ఒక ఆనియన్ తీసుకొని ఆనియన్తో మొత్తం నేను వీడియోలో చూపిస్తున్నాను కదా ఆ విధంగా. తర్వాత ఆనియన్ని కట్ చేసి ఈ పాన్ మీద అక్కడక్కడక్కడక్కడ మనము కొద్దిగా వేయాలన్నమాట. ఇవన్నీ కూడా బాగా వేగే వరకు మనము పాన్ని అలాగే ఉంచాలి. పాన్ అంతా కూడా బాగా హీట్ అయ్యి ఈ ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగిపోతాయి. అంతవరకు కూడా మనము పాన్ అలాగే ఉంచాలి. ఈ విధంగా పాన్ మీద కొద్దిగా పొగలు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఫ్రై అయిపోతాయి. తర్వాత వెంటనే స్టవ్ అనేది ఆఫ్ చేయాలి. ఆఫ్ చేసి వీటన్నిటిని కూడా క్లీన్ చేసి అలాగే మనము పెట్టేసేయాలన్నమాట. ఆ తర్వాత మరుసటి రోజు మనము ఈ పాన్ని తీసుకొని మళ్ళీ క్లీన్ చేసి దానికి ఆయిల్ అప్లై చేసి ఆనియన్తో క్లీన్ చేసిన తర్వాత ఈ విధంగా దోశలు అయితే పోసుకోవాలి. నేను నార్మల్ దోశలు పోయకోకుండా గోధుమ పిండితో దోశలు పోసాను. ఫస్ట్ టైం ఈ విధంగా మనకు కొద్దిగా అతుక్కుని వచ్చింది ఫస్ట్ దోశ పోసినప్పుడు. తర్వాత నెక్స్ట్ టైం వచ్చేసి చాలా నీట్గా వచ్చింది. ఈవెన్గా మొత్తం దోశ అంతా కూడా బాగా ఈవెన్గా కాలింది. ఇది రెండో దోశ అండి. చూడండి, చాలా నీట్గా అతుక్కోకుండా నాన్ స్టిక్గా వచ్చింది దోశ అంతా. నేనైతే గోధుమ పిండితో దోశలు వేశాను. ఈ విధంగా చూపిస్తున్నాను కదా వీడియోలో. ఈ విధంగా చాలా బాగా వచ్చాయి.